Hi friends, welcome back to my channel Ramya Ravi. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కొత్త మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే మీ దాకా వస్తుంది. ఇంకా ఏంటంటే ఇదైతే ఈవినింగ్ టైంలో అండి. ఈవినింగ్ అంటే కొంచెం నైట్ అయిపోయింది అనుకో. మనకి చలికాలంలో మార్నింగు ఈవినింగ్ బయటికి వెళ్ళాలంటే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. ఈ చలి వల్లనైతే ఏమైనా కొంచెం ఆఫ్టర్నూన్ టైంలో అయితే కొంచెం బయటికి వెళ్ళడానికి మంచిగా అనిపిస్తుంది తప్ప ఇంకా మార్నింగ్ ఈవినింగ్ అయితే చాలా కష్టంగా ఉంటుంది. బట్ ఇంకా తప్పలేదండి. ఆ రోజు పాప కొంచెం చిన్న shopping చేద్దామనేసి ఇలా అయితే వస్తున్నాను. ఇది నయీం నగరే అండి. నేను ఇన్స్టాగ్రామ్లో చూశాను A&A fashion అనేసి. అందులో చాలా తక్కువగా వస్తున్నాయి అన్నమాట టాప్స్, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా శారీస్ అయినా ఏమైనా కూడా. అయితే అది చూశాను, సరే చూద్దాం ఒకసారి అనేసి ఇంకా మేమైతే వెళ్తున్నాము. ఇది నయీం నగర్లో మ్యాక్స్ అనమాట. ఇది చూడండి మీకు అది మనకి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది కదా, ఇటు ఇక్కడే CMR max అన్నీ ఇటే ఉంటాయన్నమాట. ఇదే అండి A&A ఫ్యాషన్లో చూసి కొంచెం shopping అయితే అలా చేసాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాతనైతే మార్నింగ్ చేసిన పప్పు అయితే ఉంది. ఇంకా నేనైతే వేడిగా ఇంకా చపాతీ అయితే చేశానన్నమాట. ఇంకా పిల్లలైతే మాకు ఇది వద్దు అనేసి అన్నారనమాట. ఇంకా మా ఇద్దరు మందమే చేసుకున్నాము. ఇంకా వాళ్ళకి మార్నింగ్ అయితే కొంచెం రైస్ ఉండే ఇంకా carrot rice అయితే చేద్దాము, పిల్లలు చాలా ఇష్టంగా తింటారనేసి ఒక 2 క్యారెట్లను అయితే అలా తురిమేసుకున్నానండి. ఇంకా తురిమేసి చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట ట్రై చేయడము. చూసాను ఒకసారి షార్ట్లో, సరే ఎలా ఉంటుంది ఒకసారి ట్రై చేస్తే కదా తెలిస్తే అనేసి ఇంకా నేనైతే ఈసారి అయితే ట్రై చేశాను. ఇంకా కడాయి అయితే పెట్టేసుకున్నాను. గ్యాస్ మీద కడాయి పెట్టేసి అది హీట్ అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని కొన్ని ఆవాలు, మనం స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేను ఒక 2 బిర్యానీ ఆకులు, 2 లవంగాయలు, యాలకులు, దాల్చిన చెక్క ఇలాంటి సాజీరా ఇవి ఉంటాయి కదా, అవి కొన్ని కొన్ని యాడ్ చేసుకోవాలి. అంటే కొన్ని యాడ్ చేసుకోండి, ఎందుకంటే పిల్లలు తింటారు కదా, అంత స్పైసెస్ అయితే తినరు. కొంచెం లైట్గానే యాడ్ చేసుకోండి. ఇలా స్పైసెస్ కూడా మనకి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక 1 ఆనియన్ చూడండి, ఇలా ఆనియన్స్ కూడా మంచి కలర్ అయితే రావాలండి.
ఆనియన్ అయితే ఇలా సన్నగా.
వచ్చిన తర్వాత నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసాను. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. చూడండి ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి పచ్చివాసన పోయేంత వరకు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం తురిమి పెట్టుకున్న క్యారెట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుని ఇప్పుడైతే ఉప్పు కారం కొంచెం ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. మీరు మీ టేస్ట్ సరిపోయేంత ఉప్పు కారము కొంచెం ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ అయితే కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలన్నమాట. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా ఆ రోజు అయితే ఇంకా ఇది చేద్దాం కొత్తగా అనేసి అయితే నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేశానండి. బట్ చాలా మంచి టేస్ట్ అనిపించింది నాకు కూడా తినాలనిపించింది <laughs> క్యారెట్ రైస్ని అయితే. ఇంకా ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క 5 మినిట్స్ అయితే ఇలా మనకి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి నేనైతే ఏ విధంగా కలుపుకుంటున్నానో ఆ విధంగానైతే కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత ఇంకా మనం ముందుగా పక్కన పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క 5 మినిట్స్ అయితే మొత్తం మనము ఉప్పు, కారము, మసాలాస్ అవన్నీ మనకి రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. మనము ముందుగా రైస్కి ఏం కలిపి పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదండి. జస్ట్ మనం అన్నీ పోపులోనే వేసుకుంటామన్నమాట. ఇలా అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మంచి టేస్ట్ ఉంటుంది ఇలా లెమన్ జ్యూస్ అయితే. మనకి పిల్లలు తినేటప్పుడు కూడా చాలా ఎంజాయ్ చేసుకుంటూ తింటారనమాట. ఇలా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఇంకా సర్వ్ చేసుకొని తినడమే అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఈ క్యారెట్ రైస్ని అయితే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే కొత్త మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ అయితే మీ దాకా వస్తుంది. కొంచెం వీడియోస్ అయితే ఫుల్గా చూడడానికి అయితే ట్రై చేయండి. ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికైతే thank you అండి. Thank you so much. Thanks for watching.